Hi all, after very long time మంచి జ్యువెలరీ వీడియో చేస్తున్నానండి. ఒక రీసెలర్ స్పెషల్ వీడియో ఇది. డీలర్ అండి జ్యువెలరీకి. చూస్తున్నారు కదా ప్రైజెస్ అయితే ఎంత అఫోర్డబుల్గా ఉన్నాయో. ఈ వెడ్డింగ్ అండ్ ఫెస్టివ్ సీజన్ కోసం ఇవన్నీ కూడా చాలా స్పెషల్ కలెక్షన్స్. మీకు షాప్కి వెళ్ళి తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రైస్కి అయితే రావండి. ఒక హోల్సేల్ ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్, డైరెక్ట్గా వెండర్ నుంచి డీల్ చేస్తారు. సో వీళ్ళు ఏంటంటే లో మార్జిన్ పెట్టుకొని సేల్ చేస్తారండి. కాబట్టి ఇంత తక్కువ ప్రైజెస్కి ఇవ్వగలుగుతున్నారు. Simple Collections అనేసి అనుష గారు ఒంగోలు నుంచి తను, అండ్ వెరీ ట్రస్టెడ్ పర్సన్ అండి. మీకు ఏదైనా కనుక నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. కొన్నింటికి ప్రైజెస్ మిస్ అయ్యాయండి. ఆ మిస్ అయినవి తనకి వాట్సాప్ చేయండి. మ్యాక్సిమం నేను ప్రైజెస్ ఇచ్చాను కొన్నింటికి. సో ఎంత బాగుందో కంటిలో మనకి పెద్ద ఇయర్ రింగ్స్, ఇది మొత్తం ఇయర్ రింగ్స్ ప్రైజే అన్నట్టు అంత బాగున్నాయి కదా. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు 4 డేస్లో ట్రాకింగ్ అయితే ఇస్తారండి. అండ్ ప్రోడక్ట్ అయితే మీకు 7 డేస్లో రీచ్ అవుతుంది. మీకు కొనేటప్పుడు ఏదైనా డౌట్ ఉంటే కనుక వాట్సాప్ చేయండి, అనుష గారు మీకు రిప్లై చేస్తారు. కలెక్షన్ అయితే చాలా ఉంది. తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ అవన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. ఇలా కొంచెం stylish jewellery, traditional, Victorian, matte finishing అన్నీ ఉన్నాయి. కంటీస్, నెక్ సెట్స్, లాంగ్ హారాలు, గాజులు, బీడ్స్ కలెక్షన్, కస్టమైజ్డ్ డిజైన్స్, ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయండి. బ్యాంగిల్స్ ఇవి జస్ట్ 210 రూపీస్లో ఉన్నాయి. అన్నిటికీ కూడా షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. మీరు 2-3 ఐటమ్స్ కలిపి తీసుకుంటే బెనిఫిట్ అవుతారు. సో ఇదైతే నా ఫేవరెట్ నగ అండి. గోల్డ్లో కూడా చాలా బాగుంటుంది. అది జాలీ సెట్ లాగా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ఫ్యాన్సీగా వాడుకోవచ్చు. మనకి ఇవన్నీ షోరూమ్స్లో అట్లీస్ట్ ఇంకొక 1000 రూపీస్ అడిషనల్ ఉంటుందండి. మీకు వీటి రివ్యూస్, ఫీడ్బ్యాక్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయేమో అనుష గారిని అడగండి. సో అప్పట్లో అయితే నేను ఎక్కువ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా లైవ్ల ద్వారా కొంటున్నారు. అవి చూసేంత టైం లేని వాళ్ళంతా హ్యాపీగా దీని దగ్గర నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ శారీస్కి, డ్రెస్సెస్కి రీసెల్లింగ్ చేసే వాళ్ళు కూడా అనుష గారి గ్రూప్లో జాయిన్ అయిపోయేసి తను డైలీ అప్డేట్స్ ఇస్తారండి. ఆ అప్డేట్స్ని మీ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేసుకొని కొంచెం మంచిగా మార్జిన్ వేసుకొని మీరు సేల్ అనేది చేసుకోవచ్చు. 599లో 3 లేయర్స్ సీజెడ్ బుట్టాస్ అండి. మ్యాంగో డిజైన్ మధ్యలో ఒకటి చాలా బాగుంది. ఇది మన కలర్ ఆప్షన్స్లో కూడా దొరుకుతుందండి. మంచిగా స్టోన్స్ తోటి చాలా బ్యూటిఫుల్ 2 లేయర్స్ సెట్స్ ఇవన్నీ కూడా మంచి ప్రీమియం నగలే. ఇది స్టార్టింగ్లో కూడా చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది విక్టోరియన్ డిజైన్. మీకు ఏదైనా సెట్కి సంబంధించి డౌట్స్ ఉంటే కనుక వాట్సాప్ చేసేయండి, తను మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఇదైతే ఒక హెవియర్ బ్రైడల్ సెట్ అండి. 2800లో చాలా చాలా బాగుంది నాకైతే.
సో ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మీరు. ఇంకా కొత్త కలెక్షన్స్ కోసం గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదంటే మీకు ఏదైనా హెవీ బ్రైడల్ సెట్స్ కావాలి డిఫరెంట్గా అలా అంటే కూడా ఉంటాయి తన దగ్గర. సో ఇవన్నీ కూడా కంటీస్లో డిఫరెంట్ డిజైన్స్ అండి. నెక్ సెట్స్లో ఇలా కస్టమైజ్డ్ స్టైల్ కూడా ఉంటాయి. ఇది కూడా బ్రైడల్ హారము 699. ఇలా మీకు కొంచెం లో రేంజ్ కావాలన్నా ఉన్నాయి, మీకు ప్రీమియం కలెక్షన్ కావాలన్నా కూడా ఉన్నాయండి అనుష గారి దగ్గర. సో ఇది కొంచెం మనకి ఎథ్నిక్ వాటి మీదకి బాగుంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా ఆర్డర్ చేయొచ్చు. ఇదైతే ప్రీమియం లుక్ ఉంటుందండి. రైస్ బాల్స్తో వస్తుంది. కింద రాణి హారం స్టైల్ పెండెంట్, ఇయర్ రింగ్స్ వచ్చింది. బ్లాక్ బీడ్స్లో కూడా ఇలా లాంగ్ హారమ్స్ లాగా ఉండేవి ఉన్నాయి. మీకు షార్ట్ ఆఫీస్ వేర్కి పెట్టుకునేవి కూడా ఉన్నాయి. విక్టోరియన్ పెండెంట్తో మొత్తం కూడా మనకి 3 లేయర్స్ పర్ల్ మాల అండి. చాలా బాగుంది. ఇవైతే ఇన్విజిబుల్ చైన్స్ తోటి సూపర్ ట్రెండింగ్ ఉన్నాయండి. వీటిలో చాలా వెరైటీస్ ఇచ్చారు తను. సో ఇన్విజిబుల్ సన్నటి చైన్కి మనకి ఇలా డిఫరెంట్ డిజైన్స్తో ఉంటాయి. అంటే మనకి వీటిలో చిన్న చిన్న విక్టోరియన్ బ్రోచెస్ కానీ అలా సెట్ చేసి ఉంటాయి. కుందన్ జడావు కుందన్ డిజైన్స్ కానీ ఇది కూడా విక్టోరియన్లో చాలా బాగుంది. కంటి స్టైలు నల్ల పూసల్లోనే హారం అండి. హారంలాగా కమ్మలతో కూడా వచ్చింది. ఇది అగైన్ రైస్ బాల్స్తో వచ్చింది డిజైన్. సో 250 రూపీస్లో కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా అండి. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి వీటికి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, but very very reasonable price. బ్యాంగిల్స్లో కూడా మీకు చాలా డిజైన్స్ ఉంటాయండి. కొన్ని కలెక్షన్స్ని మనం ఇక్కడ వీడియోలో పెట్టాము. 4 బ్యాంగిల్స్ మనకి 799 ప్లస్ షిప్పింగ్లో. ఇవి కూడా బీడ్స్ తోటి వచ్చాయి. బీడ్స్లో వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయండి. కొన్ని అయితే మనం వీడియోలో చూపించాము. వీటి స్టడ్స్ ఇవి. So multi layer beads. So invisible concept ఇప్పుడైతే చాలా నడుస్తుందండి. చాలా బాగుంది. 350 రూపీసే. ఆ గుత్తుపూసల్లాగా అక్కడ హ్యాంగ్ అయ్యి. ఇదైతే నవరత్న kind of design just at 599లో ఉంది. సో ఇంకా ప్రీమియం హెవీ రేంజ్ బ్రైడల్ నగలు కూడా తన గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు చూడొచ్చు. సో వడ్డానాలు కావాలన్నా ఇంకా బ్యాంగిల్స్లో చాలా రకాలు కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో అనుష గారిని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching guys.